ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది మనం వీడియోలు పెట్టక, కాబట్టి మన త్రీ డేస్ ఎర్నింగ్స్ కలిపి పెడదాం పెడుతున్నా. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి అయితే బిజినెస్ అయితే ఏం లేదు. మినిమం పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు ఉన్నా కనుక పెద్ద బుకింగ్లు అయితే ఏం పడతలేవు. బిజినెస్ అనేది సంక్రాంతి ముందు కొంచెం బాగా డల్ అయిపోయింది. సంక్రాంతికి కొంచెం పండగ పోయి వచ్చేవాళ్ళు రెండు రోజులు మంచిగా కవర్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అనేది బాగా బిజినెస్ అనేది పడిపోయింది. ఈ బిజినెస్ హెచ్చు తగ్గులు అనేది మరి జనవరిలో అయితే బాగా ఎక్కువవుతున్నాయి. మరి ఫ్రీ బస్ వల్లనా లేదా ఎందుకో మరి నాకైతే అర్థం కావట్లే. లాస్ట్ ఇయర్ అయితే ఇంత ఘోరంగా అయితే లేదు బిజినెస్. లాస్ట్ ఇయర్ జనవరి అయితే పర్లేదు బాగానే ఉంది. ఎందుకంటే మన దగ్గర డైరీ ఉంది కాబట్టి మనం చూసుకున్నాం. చూసుకుంటే లాస్ట్ ఇయర్ అయితే కొంచెం పర్లేదు మంచిగానే ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా అంటే చాలా అసలు బాగా పడిపోయింది. కాకపోతే చూద్దాం ఇప్పుడు మన త్రీ డేస్ ఎర్నింగ్స్ అనేవి ఎట్లా ఉన్నాయి, ఏం కథ ఏంది అనేది టైమింగ్ మొత్తం అనేది ఇప్పుడు నేను చూపిస్తా. లాస్ట్ వీడియోకి ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, కిలోమీటర్స్ ఇంకా చెప్పమని చెప్పిండు. చెప్తా ఇప్పుడు మొత్తం కిలోమీటర్స్ ఇంకా ఫుల్ డీటెయిల్స్, కిలోమీటర్స్ ఎంత మనం ఎన్ని పైసలు సంపాదించినా ఇలా మనకు ఎంత ఖర్చు వచ్చింది అనేది ఇంకా మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు చెప్తా. చూద్దాం ఇప్పుడు మనం త్రీ డేస్ ఎర్నింగ్స్ ఎంత అయింది అనేది చూపిస్తాను నేను.
చూద్దాం ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఊబర్ అనేది మనకు ఎంత అయింది ఏం కథ అనేది ఇప్పుడు నేను చూపిస్తా. ఇది ఈరోజు ఎర్నింగ్ మనది. ఇది పదిహేను వందల అరవై తొమ్మిది రూపాయలు అనేది ఊబర్లో అయింది మనకి ఈరోజు. మనకు వచ్చేసి మనం గురువారం నుంచి త్రీ డేస్, గురువారం రోజు వచ్చేసి ఎనిమిది వందల నలభై ఐదు మనం అయింది. ఆరు గంటల యాభై రెండు నిమిషాలు ఏడు ట్రిప్పులు ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు అనేది మనకి ఎర్నింగ్స్ వచ్చినాయి. ఇలా ముప్పై తొమ్మిది రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. ఇక్కడ మనకు మిగిలింది ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు మనకు ఊబర్ మిగిలింది. ఇది మనకు శుక్రవారం పంతొమ్మిదో తారీఖు ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు అనేది అయింది. నాలుగు గంటల పన్నెండు నిమిషాలకి ఐదు ట్రిప్పులు అయింది. ఇక్కడ మనకు ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు అనేది మనకు ఫేర్ వచ్చింది. ఇక్కడ మనకు ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబర్ దగ్గర నుంచి కట్ అయిపోయింది. అది బోను మనకు మిగిలింది ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ మాకు కొంచెం మా నాన్నకి హెల్త్ బాగాలేకపోతే నేను హాఫ్ డే హాస్పిటల్కి వెళ్ళిన. ఈరోజు శనివారం పదిహేను వందల అరవై తొమ్మిది చెప్పిన ఆల్రెడీ. ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకి పన్నెండు ట్రిప్పులు. ఈరోజు మనం చేసింది పదహారు వందల ఎనిమిది రూపాయలు అయితే ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఊబర్ కట్ అయింది. మనకి మిగిలింది పదిహేను వందల అరవై తొమ్మిది రూపాయలు అనేది మనకు మిగిలింది మొత్తం. ఇప్పుడు మనం చూద్దాం ర్యాపిడో ఇంకా చూద్దాం. ర్యాపిడో త్రీ డేస్కి డైలీ ఒక ట్రిప్పే పడ్డది, పెద్ద బుకింగ్లు అయితే ఏం లేవు. కాకపోతే మన ప్రయత్నం మనం చేయాలి. మినిమం ఒక పది గంటలు పన్నెండు గంటలు డ్యూటీ చేస్తేనే మనకు ఏమైనా మిగులుతుంది, లేకపోతే ఏముండదు. పద్దెనిమిదో తారీఖు ఒక ట్రిప్ కొడితే వన్ నైంటీ టూ వచ్చింది మనకి. ఇక్కడ ఈ రైల్వే కాచిగూడ నుంచి ఇది ఎక్కడికి వెళ్ళినా ఇది కాచిగూడ నుంచి ఇది బాలనగర్, ఐడిపిఎల్ బాలనగర్ అయినా ఫస్ట్ ట్రిప్. ఇక్కడ మనకు వచ్చేసి నూట ఇరవై తొమ్మిది రూపాయలు అయింది ఇది. ఈరోజు వచ్చేసి ఎనభై రూపాయలు. ఇదే ఫ్రెండ్స్ మొత్తం ఊబరు ర్యాపిడో అంతా కలిపి ఇదే త్రీ డేస్ ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఊబరు ర్యాపిడో రెండే నడిపించినాం. ఓలా అయితే బుకింగ్ పడలేదు. ఈ బిజినెస్ అనేది మనం కాలేజ్ పిల్లలు ఎర్లీ మార్నింగ్ కాలేజ్ పిల్లలు పికప్ డ్రాప్ చేసిన తర్వాత ఇది ఎర్నింగ్స్ అనేవి మనకు. ఎందుకంటే మన కాలేజ్ పిల్లలు ఉంటారు కాబట్టి early morning seven thirty pickup, eight thirty quarter to nine అనేది మనం డ్రాప్ అయిపోయింది ఉప్పల్ల. తర్వాత మనకి ఈవినింగ్ అనేది త్రీ థర్టీకి మన కాలేజ్ కాడికి పోతే ఫోర్ నుంచి ఫోర్ టెన్ మధ్యలో పిల్లలు వస్తారు. దాని తర్వాత మనకు అయిపోయే వరకల్లా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈ నెలల ముగ్గురు పిల్లలు ఉంటే ఒక బాబు వెళ్ళిపోయిండు, ఓన్లీ ఇద్దరు పిల్లలే వస్తారు. కాబట్టి మనకు ఆ పేమెంట్ ఇంకా తక్కువ వస్తుంది ఈ నెలల. ఇప్పుడు మొత్తానికైతే మనకు కాలేజీ పిల్లలు దింపిన తర్వాత మనకు ఫోన్ మిగిలింది ఈ మూడు రోజుల త్రీ డేస్ ఎర్నింగ్స్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు రోజులలో మనకు వచ్చేసి మొత్తం ఎర్నింగ్ చేసింది అయితే మొత్తం కలిపి మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు మన అయింది. మన గ్యాస్ వచ్చేసి తొమ్మిది వందల పది రూపాయలు గ్యాస్ అయింది. మనకు మూడు వందల ఇరవై కిలోమీటర్లు అనేది మనకు ఈ మూడు రోజులలో ట్రావెలింగ్ మనకి ఎంత ఖర్చు పోను మనకి మిగిలింది రెండు వేల ఒక నాలుగు వందల రూపాయలు అనేది ఈ మూడు రోజుల పేరు మీద మనకు మిగిలింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. చూసారు కదా, మీరు కనుక ఎంత సంపాదిస్తారంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం డ్రైవర్లు ఎంత ఎర్నింగ్ అవుతుంది ఆటో డ్రైవర్లు మనకి ఇంకా తెలుసుకోవడానికి బాగుంటుంది. కామెంట్లు వేరే వాళ్ళు ఇంకా చూసి మన వీడియోలు చూసి కొంచెం ఇన్స్పైర్ అవుతారని చెప్పేసి మన ఈ వీడియోలు చేస్తాం. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.